నేను కూడా chandrababu naidu గారి మాదిరి ఆయన చెప్తున్నాడు కదా అని చెప్పి నేను కూడా నా నోట్లో నుంచి అబద్ధాలు చెప్పుంటే బహుశా ముఖ్యమంత్రిగా అయ్యి ఉండే వాళ్ళమేమో నాకు తెలియదు. కానీ కానీ నేను ఒక్కటి చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి కావడానికి నాకు బలమైన కోరిక ఒకటి ఉంది. ఆ కోరిక ఏమిటంటే, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేయాలని, చనిపోయిన తర్వాత ప్రతి ఇంట్లో నా ఫోటో కూడా నాన్న ఫోటో పక్కన ఉండాలి అనే తపన తాపత్రయం నాకుంది. ఎంతగా ప్రజలకు మంచి చేయాలి అని అంటే ఆ మంచిని చూసి చనిపోయిన తర్వాత కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఇటువంటి ఆశ నాకున్నప్పుడు నేను కూడా chandrababu naidu గారి మాదిరిగానే మోసం చేసి అబద్ధాలు చెప్పుంటే మీరే చెప్పండి, ఇవాళ మీరంతా కూడా నన్ను గౌరవించే వాళ్ళ అని అడుగుతా ఉన్నా.